నా పేరు రాజులపాటి కళ్యాణి, నేను చల్లపల్లి మండల జడ్పీటీసీని. ఈ రోజున జగనన్న ఒక మహిళకు ఇల్లు ఇచ్చి, గీతాంజలి అనే అమ్మాయికి ఇల్లు ఇస్తే ఆ అమ్మాయి సోషల్ మీడియా మీలాగా అడిగిన ఒక అన్నకి ఒకసారి ఇంటర్వ్యూలో తన సంతోషాన్ని వ్యక్తం చేసి, జగనన్న ద్వారా ఇల్లు వచ్చింది నాకు, నా పిల్లలకి అమ్మ ఒడి వచ్చింది, నాకు ఆసరా వచ్చిందని చెప్తే దాన్ని మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీలో ఉన్నటువంటి నాయకులు మరి ఎంత కిరాతంగా ఆ అమ్మాయి మీద ట్రోల్ చేసి ఆ అమ్మాయి ప్రాణాన్ని ఆ అమ్మాయే తీసుకునే విధంగా ఈ రోజున తన చావుకు తనే అన్నట్టుగా చచ్చిపోయేటట్టు చేసి మరి ఆ కుటుంబానికి తీరని అన్యాయం చేశారు. తనకి చిన్న చిన్న పిల్లలు ఇద్దరు ఉన్నారు, మరి వారికి ఎవరు భరోసా? ఇలాంటి సంఘటనలు మరొకసారి జరగకుండా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో B C, S C, S T, minority, Muslims అని చెప్పి ప్రజలందరినీ కావాలని చెప్పి జగనన్న చూసి పదవులిచ్చి గౌరవిస్తుంటే మహిళలను మరి ప్రతిపక్షంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన వారు మరి ప్రజలను, బీసీలని అనగదొక్కి వారి ప్రాణాలను తీసే విధంగా ఈ రోజున బయలుదేరారు. ప్రజలంతా గమనించవలసింది ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉంటే మనం అందరం బాగుంటాము. chandrababu నాయుడు గారు కానీ లోకేష్ గారికి కానీ మేము మీడియా ముఖంగా ఒకటే చెప్తా ఉన్నాము, మా మహిళల జోలికి వస్తే కానీ, మా ఎస్సీ ఎస్టీ మీ భూమి మైనార్టీల జోలికి వచ్చినా కానీ మేమెవరు ఊరుకునే పరిస్థితి లేదు. మా మహిళా సంఘాలన్నీ వచ్చి కూడా రాస్తారోకోలు, ధర్నాలు చేయడానికి మేమేమి అనుకోవడం ఎనుకోవడమని చెప్పి తెలియజేస్తున్నాం. chandrababu నాయుడికి, లోకేష్ గారికి ఖబర్దార్. మీడియా ముఖంగా మేము చెప్పేది ఒకటే, మా మహిళల జోలికి వస్తే ఎట్టి పరిస్థితిలోనూ ఊరుకోము. ఇంకొకసారి మిమ్మల్ని మరీ మరీ మన ఆంధ్ర రాష్ట్రం నుంచి తరిమి కొట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పి తెలియజేస్తున్నాను.
నిన్న గీతాంజలి సంఘటన గురించి ఒక రెండు
ఇది అత్యంత దారుణమైనటువంటి సంఘటన. ప్రతి అది అందరూ ఖండించాల్సిందే, పార్టీలకు అతీతంగా ఖండించాల్సిందే. ఇది మాత్రము క్షమించరానటువంటి నేరము. ఒక పేద మహిళ ఒక ఇళ్ల పట్టాలు వస్తే ఎంతో ఉత్సాహం ఎవరికైనా ఉంటుంది. అది దాన్ని పట్టుకొని ఆ అమ్మాయిని ఇండివిజువల్గా వ్యక్తిగతంగా అట్లా చేయటం అనేది అది దారుణం, అతి నీచ అతి నీచం. కాబట్టి కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను.
ముందుగా ట్రోల్ చేసినటువంటి స్వాతిరెడ్డి కానీ అజయ్ సజ్జా గారిని కానీ ఏమన్నా వాళ్ళపై యాక్షన్ తీసుకునే అవకాశాలు ఉన్నాయా మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
కంపల్సరీగా తీసుకుంటారు పెద్దలు, పార్టీ ఆఫీస్ వాళ్ళు కంపల్సరీగా తీసుకోవాలి. దానికి క్రిమినల్ కేసులు బుక్ చేయాలని మేమందరూ కోరుకోవాలి.
క్రిమినల్ కేసులు పెట్టాలి
అది ఇంకో పునరావృతం కాకూడదు. ఏ పార్టీ అని కానీ, ఏ వ్యక్తులైనా కానీ, ఏ ఎటువంటి పార్టీలు కానీ సంబంధం లేకుండా ఒక ఆడపిల్లల మీద అలాగ చేయటం అనేది నీచాతి నీచం.
ఇలాంటి మన.
టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ అయినటువంటి అజయ్ సజ్జా గారి వ్యాఖ్యలతోనే, ట్రోల్స్తోనే నిన్న మహిళ మృతి చెందడం జరిగింది, గీతాంజలి గారు. దీన్ని ఎలా చూస్తారు మీరు? వాళ్ళకి ఏమైనా న్యాయం చేసే అవకాశాలు ఉన్నాయా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
ఖచ్చితంగా ysrcp కుటుంబం అనేది, ysrcp పార్టీ అనేది పేదల పార్టీ.
నిజంగా గీతాంజలి కుటుంబానికి జరిగింది అన్యాయం అని చెప్పడంలో మేము దుఃఖపడతా ఉన్నాం. అజయ్ సజ్జా అనేవాడు ఒక రౌడీ షీటర్ అండి. వాడు వాడు ఒక వల్గర్ క్యాండిడేటు. ఖచ్చితంగా వాడి మీద క్రిమినల్ కేసులు బుక్ చేయాలి, వాడిని అరెస్ట్ చేయాలి. ఈరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి మా సోషల్ మీడియా ఇన్ఛార్జి భరత్ భార్గవ్ గారు కూడా గీతాంజలి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్తూ ఉన్నాం. ఖచ్చితంగా గీతాంజలి కుటుంబానికి ysrcp కుటుంబం, ysrcp పార్టీ వారి పిల్లలకు అండగా ఉండిదని చెప్పడంలో మేము సందేహమేమి లేదు. ఎందుకంటే పేద ఇంటి కలలు నెరవేర్చే పార్టీ ysrcp పార్టీ. రోజు ఒక మహిళా తల్లి, ఒక చెల్లెమ్మ నా నా కల నెరవేర్చబడింది, నా కల జగన్మోహన్ రెడ్డి గారు నెరవేర్చారు, ఒక సొంత ఇల్లు ఇచ్చారు, నాకు జగనన్న పెట్టిన నవరత్నాల్లో భాగంగా ప్రతి పథకం నాకు అందిందని ధైర్యంగా చెప్పి సోషల్ మీడియాలో కొంతమందిని అవేర్నెస్ చేసే భాగంలో ఈ దౌర్భాగ్యపు లుచ్చా పార్టీ తెలుగుదేశం పార్టీ వీళ్ళు చేసిన ఎదవ కామెంట్స్కి ఒక ఆడ మహిళ ఆత్మహత్య చేసుకునే స్థితిని తీసుకొని వచ్చారు. సజ్జా అజయ్తో ఒకటే మాట అంటున్నాను, ఇదే నీ చెల్లికి జరిగితేనో లేకపోతే నీ ఇంట్లో నీ తల్లికి జరిగితేనో నువ్వు ఎలా ఫీల్ అవుతావు గుర్తుపెట్టుకో. ఒక ఆడపిల్లను పొట్టను పెట్టుకున్న నువ్వు, కిరాతకంగా ఉన్న నువ్వు రేపు రాజకీయాలు ఎలా మా రాజేష్ మహాసేనకి ఎలా బుద్ధి చెప్పారో సజ్జా బా సజ్జా అజయ్ కుమార్ కూడా రాజకీయ భవిష్యత్తు నాశనం అయిపోతుందని చెప్తున్నాను నేను.
టీడీపీ యాక్టివిస్ట్ అయినటువంటి స్వాతిరెడ్డి గారు నిన్న వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది, మా వల్ల ఎందుకు చనిపోతుంది, ఆమె ఏదో పర్సనల్ ప్రాబ్లమ్స్ కావాలని పోస్ట్.
ఇవి చూసింది పర్సనల్ ప్రాబ్లమ్స్. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అందరికీ పర్సనల్ ప్రాబ్లమ్స్, ఎవరెవరికి ఎవరు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో మాకు కూడా తెలుసు.
ఐడియా ఉందా మీకు స్వాతిరెడ్డి?
నీ స్వాతిరెడ్డి మాకు తెలుసులే, స్వాతిరెడ్డి ఏమన్నా నీతిమంతురాలు అయింది ఏమన్నా అని ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకో స్వాతిరెడ్డి, నువ్వు ఒక ఆడదానివి, ఒక ఆడ మహిళ చనిపోతే నువ్వు బాధపడి సాటి మహిళకి నువ్వు సంఘీభావం తెలపాల్సి నువ్వు సిగ్గు లేకుండా పర్సనల్ ప్రాబ్లం చచ్చిపోయిందని చెప్తున్నావు. నీ పర్సనల్ ప్రాబ్లం వల్ల త్వరలో నువ్వు కూడా చచ్చిపోయే స్థితి వచ్చింది, గుర్తుపెట్టుకో.
నిన్న గీతాంజలి సంఘటన జరిగింది కదా మేడం, ఇది టీడీపీ వాళ్ళు ట్రోల్ చేసిన వల్ల చనిపోవడం జరిగిందని బాధాకరము. ఆ విషయాన్ని ఎలా చూస్తారు మీరు?
చాలా బాధాకరమండి. ఎందుకు అంటే నాకు తెలిసి ఆ అమ్మాయి చేసిన తప్పు కూడా ఏంటనేది కూడా క్లియర్‌గా నాకు అర్థం కాలేదు. నేను వాళ్ళు ట్రోల్ చేస్తున్నయన్నీ చూసాను. అలాగే ఆ అమ్మాయి మాట్లాడినటువంటి వీడియోలు గూడా చూసాను. జగనన్న నుండి ఆ అమ్మాయికి ఇల్లు పట్టా, ఇంటి పట్టా రావడం చాలా బావుంది, గర్వంగా ఉంది అని చెప్పేసి చెప్పింది. అలాగే తన ఇద్దరు పిల్లలకు కూడా అమ్మ ఒడి, చేయూత ఇలాంటివి కూడా తీసుకుంటూ ఫిక్స్డ్ డిపాజిట్స్ కూడా చేసుకున్నాను వచ్చే అమౌంట్స్‌తో అని కూడా ఆ అమ్మాయి మెన్షన్ చేయటం జరిగింది పర్టిక్యులర్‌గా. మరి ఆ అమ్మాయిని మరి ట్రోల్ చేసి ఆ విధంగా ఆ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టారు అంటే, ఈవెన్ ఇంకొకటి కూడా నేను చూసాను, తెలుసుకున్నాను. ఏంటి అంటే ఫోన్స్ కూడా చేసి ఒక అర్ధరాత్రి, అపరాత్రి అని ఒక టైం అనేది లేకుండా ఆ అమ్మాయికి ఫోన్స్ చేసి నాన్ స్టాప్‌గా తన్ని హెరాస్ చేయటము. అంటే మెంటల్‌గా హెరాస్ చేయటము, తన్ని ఫిజికల్ అసాసినేషన్ చేయటము. ఇ ఇలాంటివి కూడా చేయడం వల్ల ఆ అమ్మాయి మానసికంగా చాలా ఆహ్, అంటే లైక్ కృంగిపోయింది అని చెప్పేసి కూడా ఆ ఏవైతే సోషల్ మీడియా ట్వీట్స్లోనే నేను తెలుసుకున్నానండి. ఆ అమ్మాయి మాట్లాడిన వీడియోల్లో కూడా నేను కొన్ని తెలుసుకోవటం జరిగింది. కానీ ఆ అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసిన తర్వాత ఆ అమ్మాయి బ్రతుకుతుంది అనుకున్నాను. ఎందుకంటే టూ డేస్ ఆ అమ్మాయి పోరాడింది, కోమాలోకి వెళ్ళింది, తర్వాత కొంచెం పోరాడింది.
హ్మ్.
ఆ అమ్మాయి బతుకుతుంది కానీ చనిపోదు అనుకున్నా. కానీ ఆల్ ఆఫ్ సడన్ నిన్న విషయం ఆ అమ్మాయి చనిపోయిందని తెలియగానే మీరు చూసారో లేదో స్టేట్ మొత్తంలో ఫస్ట్ రెస్పాండ్ అయింది, చాలా బాధపడింది కూడా నేనేనండి. వీడియో కూడా చేసి సోషల్ మీడియాలో ఎవరైతే ఇలా బిహేవ్ చేస్తున్నారో అందరినీ కూడా ఒక విధంగా హెచ్చరించాను అనమాట. ఇలా చెయ్యొద్దు, మీరు మీ జీవితాన్ని నాశనం చేసుకొని రాజకీయాల కోసం మీ టాలెంట్ని పణంగా పెట్టి ఇవాళ రోజున ఒక అమ్మాయి చనిపోవడానికి కూడా మీరు కా మీరే ఈ బాధ్యులు అయ్యారు. కాబట్టి ఇలాంటివి చేస్తే డెఫినెట్గా మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు మేమందరం కూడా బయటకు వస్తున్నాం. ఎవరనేది కూడా ఫోన్ నెంబర్స్తో సహా ఎవ్రీథింగ్ మేము బయటికి తీస్తాం. డెఫినెట్గా మీకు చాలా స్ట్రాంగ్ అండ్ సివియర్ పనిష్మెంట్ ఉంటుంది అని కూడా నేను చెప్పాను.
దీని కారణం
ఉంటుంది కూడా అండి. ఎందుకంటే ఇవాళ మేము మధ్యాహ్నం వెళ్తున్నాం భార్గవ్ గారితో కలిసి మహిళా కమిటీ, అలాగే మహిళలను కూడా చాలామంది పెద్ద ఎత్తున రేపు తెనాలి ఆ అమ్మాయి స్వగ్రామం ఏదైతే ఉందో మేము పెద్ద ఎత్తున వెళ్ళబోతా ఉన్నాము. రెండో రెండు గంటలకు తెనాలిలో మేము అందరం కూడా అక్కడికి వెళ్తున్నాము. డెఫినెట్గా వాళ్ళనైతే ఫైండ్ అవుట్ చేసి స్పాన్ ఆఫ్ టైంలోనే పనిష్ అయితే చేయబోతా ఉన్నాము.
దీనికి కారకులైనటువంటి అజయ్ సజ్జా కానీ మరియు స్వాతిరెడ్డి కానీ సోషల్ యాక్టివిస్టు, తర్వాత మన టీడీపీ వాళ్ళు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ ఏమైనా తీసుకునే అవకాశాలు ఉన్నాయా మీరు మరి?
అంతే కదండి, చెప్తున్నాను కదా, మా వాళ్ళు ఎవరైతే సోషల్ మీడియా మెయిన్ ఉన్నారో వాళ్ళందరూ కూడా దీని మీద ఎవ్రీథింగ్ వర్కౌట్ చేస్తున్నారనమాట. నిజానిజాలు ఎంత, ఎందుకంటే వితౌట్ ఎవిడెన్స్ ఎవరిని కూడా పనిష్ చేయలేము. ఎందుకంటే మా గవర్నమెంట్ అలాంటిది. ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా ట్రాన్స్పరెంట్ కాబట్టి ఏంటంటే విత్ ఎవిడెన్స్ వాళ్ళు పక్కాగా అని తెలియగానే డెఫినెట్గా they should be punishable అండి.
Right madam, thank you madam.
Thank you.